స్క్రోల్ చేయొద్దు, మీకోసం నేను ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. ప్రార్థించే ముందు దేవుని యొక్క మాటతో మిమ్మల్ని బలపరచాలని ఆశపడుతున్నాను. ఇరవై ఏడవ కీర్తనలో దావీదు భక్తుడు అంటున్నాడు, యెహోవా నాకు వెలుగును నాకు రక్షణ అయి ఉన్నాడు, నేను ఎవరికి భయపడుదును అని. ఈరోజు నువ్వు ఏ పరిస్థితిని బట్టి నువ్వు భయపడుతున్నావు? నీ ముందున్న శత్రువుని బట్టి నువ్వు భయపడుతున్నావా? నీ ముందున్న అనారోగ్యమును చూసి నీవు భయపడుతున్నావా? నీ ముందున్న ఆర్థిక ఇబ్బందులు చూసి నీవు భయపడుతున్నావా? నీ ముందున్న ప్రతికూల పరిస్థితులను బట్టి మనస్సులో హృదయంలో కృంగిపోతున్నావా? ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను బలపరుస్తున్నాడు. యేసయ్యే నీకు తోడుగా, నీకు రక్షణగా, నీ మీద వెలుగుగా ఆయన ఉన్నాడు. కాబట్టి నువ్వు ఎవరికీ భయపడాల్సిన అవసరమే లేదు. దేవుని సన్నిధిలో నీవు ప్రార్థించి నీ పరిస్థితులను ఆయన పాదముల చెంత విడిచిపెట్టు. ఆయనే నీకు రక్షణ. నీ పక్షమున ఆయన యుద్ధము చేసి నిన్ను ప్రతి ప్రతికూల పరిస్థితిలో నుండి బయటకు తీసుకొస్తాడు. నాతో పాటు ప్రార్థనలు ఏకీభవిస్తావా? మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా దేవ, నీ ఘనమైన నామమునకు స్తోత్రాలు. ఈరోజు సజీవంగా ఉన్నాం. ఈరోజు ప్రార్థనలో ఏకీభవించి నిన్ను స్తుతిస్తూ ప్రార్థిస్తున్నాము అనంటే కేవలము నీ యొక్క కృప. ఈరోజు మమ్మల్ని అందరినీ నీ రెక్కల చాటున భద్రపరిచినందుకై నీకు స్తోత్రములు ప్రభువా. ఇదిగో ఎంతమంది బిడ్డలైతే విశ్వాసముతో ఈ ప్రార్థనలో ఏకీభవించారో ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించమని అడుగుతూ ఉన్నాం. మేము చేసిన ప్రతి తప్పును, పాపమును అయా ఇదిగో హృదయపూర్వకంగా నీ సన్నిధిలో మేము ఒప్పుకొని విడిచిపెడుతుండగా నీవే నీ పరిశుద్ధమైన రక్తమును మా మీద ప్రోక్షించి మమ్మలను కడిగి పరిశుద్ధపరచమని అడుగుతూ ఉన్నాం ప్రభువా. ఇదిగో ఏ సమస్యలను బట్టి, ఏ ఇబ్బందులను బట్టి అయా ఇదిగో నీ బిడ్డలు నీ సన్నిధిలో తమ భారాలను విడిచిపెడుతున్నారు, తమ కన్నీటితో ప్రభువా ఇదిగో నిన్ను ప్రార్థిస్తున్నారో వారందరినీ దర్శించి ప్రభువా ఇదిగో నీవు ఆకాశమందుండి ప్రతి ఒక్క మనుష్యుని హృదయమును దర్శిస్తున్న దేవుడవు. ఈరోజు ఏకీభవించిన ప్రతి ఒక్కరిని దర్శిస్తున్నావు, వారి హృదయంలో ఉన్న బాధను తొలగిస్తున్నావు, సంతోషముతో వారి హృదయాన్ని నింపుతున్నావు ప్రభువా. ఇదిగో చేయబడిన ప్రార్థనలు బట్టి మేము ఎన్నో సాక్ష్యాలు వింటున్నామంటే నీవు సజీవుడవు, నీవు మా ప్రార్థనలు వింటూ మాకు సమాధానం ఇస్తున్నావు. ఈరోజు ఏ ఒక్క సమస్యలైతే నీ బిడ్డలు నీ సన్నిధిలో విడిచారో గొప్ప విడుదల, విమోచన, స్వస్థత వారికి అందించినందుకే నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రభువా ఇదిగో ఈ ప్రార్థనలో ప్రభువా గొప్ప శక్తిని నింపి అనేక మందికి ఆదరణ కలిగించుమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.